Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక సెలబ్రేషన్స్కి అయితే ఇక అందరూ పార్టీ చేసుకుంటారు కదా, ఇక అందరూ రెడీ అయి రెడీగా ఉంటారు. అప్పుడే ఇక హాల్లో ఆనంది, శశికాంత్, సునంద, ఇక ఆదిత్య అందరూ నిల్చొని ఉంటారు. అప్పుడే ఇక సునంద, ఏంటి ఆనంది అక్కడ పనులు పూర్తయ్యాయా ఇక అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడు ఆనంది, అంతా పూర్తయ్యాయి అత్తమ్మ గారు, ఇక మన ముగ్గురు కుటుంబాలు కలిసి ఇక ఉండడానికి పెద్దదే ఏర్పాటు చేశాము అని ఇక ఆనంది అంటూ ఉంటుంది సునందతో. అప్పుడు సునంద, ఏంటి ఆనంది మూడు కుటుంబాలేంటి, ఇక మీ అమ్మ వాళ్ళు మేమే కదా, ఇంకా ఎవరున్నారు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. లేదత్తయ్య గారు, అమ్మ వాళ్ళని పిలిపిస్తే మా అమ్మ వాళ్ళని మీరు పిలుస్తారు సరే, కానీ జీవన కూడా తన తల్లిదండ్రుల కోసం బాధపడుతుంది కదా, కాబట్టి జ్యోతమ్మ వాళ్ళను కూడా పిలవాలనుకుంటున్నాను అని ఆనంది అంటూ ఉంటుంది సునందతో. అప్పుడు సునంద, ఏంటి ఆనంది, ఆ జ్యోతి వాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు కదా, తెలుసు కదా నీకు, మరి వాళ్ళని ఎలా పిలుస్తాననుకున్నావు అని అంటూ ఉంటుంది సునంద అయితే. ఇక అప్పుడే ఆనంది, లేదత్తయ్య గారు నాకు మీరు బాధపడతారని తెలుసు, కానీ జీవన మా అమ్మ వాళ్ళు వస్తే జీవన కూడా బాధపడుతుందని ఆలోచించే ఇలా వచ్చాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. లేదు జీవన, నీకు మీ అమ్మ వాళ్ళు ఈ పార్టీకి రావాలని నీకుందా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడు జీవన అయితే, ఏంటత్తయ్య మీ ఇష్టమే నా ఇష్టం, మిమ్మల్ని కాదని ఏ నిర్ణయం నేను ఏ రోజు తీసుకోలేదు అని జీవన అయితే ఇక నటిస్తూ ఉంటుంది సునంద ముందు. అప్పుడు ఇక సునంద, ఆనంది విన్నావు కదా జీవన మాట, జీవనకి నాకు ఏది ఇష్టమైతే తను కూడా దానికే ఒప్పుకుంటుంది, నాకు ఆ జ్యోతి కుటుంబం అంటే ఇష్టం లేదు కాబట్టి వాళ్ళని పిలవను, కాబట్టి ఇక జీవనకు కూడా తన వాళ్ళు ఇక నేను పిలిస్తేనే ఇక తన నా వల్లనే వాళ్ళు వస్తే ఇక ఒప్పుకుంటాను, ఇక నా అంతటా నేను పిలవనని జీవనే అంటుంది. జీవనకి లేని బాధ నీకెందుకు, నేను మీ అమ్మ వాళ్ళని పిలుస్తున్నాను కదా, మరి ఎందుకు బాధపడుతున్నావు, జ్యోతి వాళ్ళ గురించి ఎందుకు నువ్వు ఆలోచిస్తావు, ఇక దాని గురించి మర్చిపో అని సునంద అంటూ ఉంటుంది. లేదత్తయ్య గారు, జ్యోతమ్మ వాళ్ళు ఖచ్చితంగా రావాలి అని ఇక ఆనంది బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు సునంద, ఏంటి ఆనంది, నాకు ఇష్టం లేని వాళ్ళని ఎలా పిలవమంటావు, ఈరోజు నా కొడుకు ఇక ఈరోజు నడవకపోతే వాడు వీల్ చైర్లో పరిమితంగా ఉండేవాడు, ఇక దానికి కారణం వాళ్ళు, ఇక ఆ జ్యోతియే కారణం, నా కొడుకుని ఇక అవిటివాణి చేసింది, ఇక అన్ని చేసిన నేను ఇక నా కొడుకుకి కాళ్ళు వచ్చాయని తిరిగి ఎలా మర్చిపోగలను అని ఇక యాక్సిడెంట్ తనను చేయడం వల్లనే కదా ఇదంతా జరిగింది, కాబట్టి ఎప్పటికీ నాకు ఆ జ్యోతి అంటే నచ్చదు, కాబట్టి ఇక జ్యోతి ఆ రోజు నా కొడుకుని అలాగే ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాడిని వదిలేసి వెళ్ళిపోయింది, అలాంటి జ్యోతిని మళ్ళీ ఎలాగా తిరిగి తీసుకురావాలి, లేదానంది నువ్వు ఇక వాళ్ళ గురించి మాట్లాడకు అని ఇక సునంద వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ఆనంది అయితే ఏంటత్తయ్య గారు మీరు చేసిన పని కూడా దివ్య విషయంలో అలానే చేశారు కదా, దివ్య విషయంలో మీరు కూడా దివ్యని యాక్సిడెంట్ చేశారు, ఇక తనని వదిలేసి వెళ్ళిపోయారు, తను ప్రాణాలతో కొట్టుమిట్టులాడుతుంటే నేను సమయానికి అక్కడ ఉండడం వల్ల నేను తీసుకువెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి దివ్యని ఈరోజు కోలుకునేలా చేశాను, ఇప్పుడు దివ్య విషయంలో కూడా జ్యోతమ్మ పనే మీరు కూడా చేశారు కదా అని ఇక ఆనంది ఇక వ్యతిరేకంగా అంటూ ఉంటుంది సునందతో. అప్పుడు సునంద ఏ నాన్నే వ్యతిరేకిస్తావా, ఇక నేను మాట్లాడిన మాటలకి ఇప్పుడు నువ్వు నాకు గుణపాఠం చెప్పేలా మాట్లాడతావా, ఇక ఇలా నువ్వు మాట్లాడతావని అనుకోలేదు, మీ జ్యోతమ్మ కోసం నన్ను కూడా ఎదిరిస్తున్నావు ఇక అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆనంది అత్తయ్య గారు నేను నిజం మాట్లాడుతున్నాను, ఇక మీరు చేసిన తప్పు జ్యోతమ్మే చేసింది కాబట్టి జ్యోతమ్మ మీరు చేసింది తప్పు కాకపోతే జ్యోతమ్మ చేసింది కూడా ఈరోజు తప్పు కాదు, కాబట్టి తనని పిలుద్దాం అని ఆనంది అంటూ ఇక అటు ఆదిత్య కూడా అవునమ్మా ఇక జ్యోతి గారి గురించి మర్చిపోయి ఇక జ్యోతి గారిని తన కూతురు పిలిచినట్లుగా పిలవాలి అని అంటూ ఉంటుంది ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద ఏంట్రా నువ్వు కూడా అలానే మాట్లాడతావు, మరోసారి ఈ మాట మాట్లాడితే ఊరుకొని చెప్తున్నా అని ఇక సునంద చాలా కోపంతో అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంది అయితే ప్లీజ్ అత్తయ్య గారు జ్యోతమ్మ గారిని పిలుద్దాం అని ఇక బ్రతిమిలాడుతూ ఉండగా ఇక ఎన్నిసార్లు చెప్పినా మారవానంది నువ్వు ప్రతిసారి జ్యోతి జ్యోతి అని తన పేరే జపిస్తూ ఉంటావు, ఇక నువ్వు నా ఇంట్లో కూడా నా శత్రువు మాటే ఇక తననే గుర్తుకు చేస్తూ ఉంటావు అని ఇక చాలా కోపంతో సునంద అయితే ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఆనందికైతే. అప్పుడే అక్కడికి చైతన్య వస్తాడు. ఏంటమ్మా వదిన విషయంలో ఎందుకు అంత సీరియస్గా మాట్లాడుతున్నావు, వదిన ఏమీ తప్పుగా మాట్లాడలేదు కదా, జ్యోతి గారిని ఇక ఈ పార్టీకి పిలుద్దామన్నది అంటే ఇక ఆనంది వదిన వాళ్ళ అమ్మా నాన్నలు వస్తే జీవన బాధపడుతుందని తను ఆ విధంగా ఆలోచించింది. ఇక తను చేసిన తప్పును పక్కకు పెడితే తను ఇక్కడికి రావడానికి ఇప్పుడు అన్నయ్యే కారణం కదా, మరి ఆ అన్నయ్య నడుస్తున్నాడు కదా, కాబట్టి తనని పిలిస్తే తప్పేముందమ్మా, వదిన మాటల్లో తప్పేం లేదు కదా పిలవడంలో అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఏంట్రా నువ్వు నాకు చెప్పేవానివయ్యావా, నీది నువ్వు జాగ్రత్తగా చూసుకో, మరోసారి నువ్వు కూడా మీ వదిన జపం చేయకు అని సునంద అంటూ ఉంటుంది. మీరు ఎంత చెప్పినా నేను మాత్రం వినను. ఆ జ్యోతి నా కొడుకుకి చేసిన ద్రోహం ఇక ఇప్పటికీ నా కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్నాయి. ప్రతిసారి తన పేరు గుర్తుకు చేసి తనని ఇంటికి పిలవడానికి ట్రై అయితే ఎవ్వరూ చేయొద్దు అని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే చైతన్య, ఏంటమ్మా జ్యోతి గారు చేసిన తప్పేంటి అని ఇక అరుస్తూ ఉంటాడు. ఏంట్రా ఏంటని అడుగుతావేంటి, మీ అన్నయ్య విషయంలో ఆ జ్యోతి ఏం చేసిందో తెలుసు కదా, మీ అన్నయ్యని యాక్సిడెంట్ చేసి ఏమీ తెలియనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాడు ప్రాణాలతో కొట్టుమిట్టులాడుతుంటే ఎవరో చూసి అడ్మిట్ చేసి తనని ప్రాణాలు కాపాడారు. అలాంటి ఇక ఆ జ్యోతిని ఎలా పిలవమంటావు, నువ్వు మర్చిపోయావేమో కానీ నేను మర్చిపోను అని ఇక సునంద అయితే అరుస్తూ ఉంటుంది చైతన్యపై. ఏంటమ్మా జ్యోతి గారు అన్నయ్య విషయంలో తప్పు చేసిందని ఇక అందుకనే నువ్వు తనని రానివ్వదని అనుకుంటున్నావు కదా, అసలు జ్యోతి గారు తప్పు చేయలేదని తెలిస్తే ఖచ్చితంగా ఈ పార్టీకి పిలుస్తావు కదా, ఇక పిలుస్తానని మాటివ్వు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక సునంద, ఏంట్రా జ్యోతి యాక్సిడెంట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే, మళ్ళీ నువ్వేంటి తను తప్పు చేయలేదంటే ఇక నువ్వు పిలవడం ఏంటి, నేను మాట ఇవ్వడం ఏంటి అని సునంద అంటూ ఉంటుంది. అవునమ్మా జ్యోతి గారు తప్పు చేయలేరు, ఆ నిజం ఎవరు చేశారని తెలిసే ఇక జ్యోతి గారు ఏ తప్పు చేయలేదని తెలిస్తే జ్యోతి గారిని ఈ పార్టీకి పిలుస్తావా, మాట ఇవ్వు నాకు ముందు, ఆ తర్వాత అసలు నిజమేంటో చెప్తాను అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడున్న వాళ్ళంతా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక జీవన మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి వీడు అసలే యాక్సిడెంట్ చేసింది నేనే అన్న నిజం చెప్పేస్తాడా ఏంటి అని ఇక అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక సునంద, సరేరా ఆ జ్యోతి ఖచ్చితంగా తప్పు చేసింది, కానీ తప్పు చేయలేదని తెలిస్తే ఇక తనని ఇక్కడికి పార్టీకి పిలుస్తాను, నేనే ఫోన్ చేసి పిలుస్తాను అని సునంద అనగానే, సరే అమ్మా ఇక జ్యోతి గారు తప్పు చేయలేదు, అసలు తప్పు ఎవరు చేశారంటే అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక సునంద అయితే, ఏంట్రా ఎవరు చేశారు, తనే కదా యాక్సిడెంట్ చేసింది అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదమ్మా ఆ రోజు యాక్సిడెంట్ చేసింది అన్నయ్యని ఎవరో కాదు ఈ జీవననే. ఇక జీవన తన కూతురు నిందితురాలు కాకూడదని, తన కూతుర్ని ఇక జైలుకు పంపించకూడదని తన తల్లి ఆ నింద తనపై వేసుకుంది. ఇక తన గురించి చెప్తే తన కూతురు ఇక నిందపడి ఇక జైలుకు వెళ్ళే పరిస్థితి ఉంది, లేదు నా కూతురు బాధపడకూడదు అన్న విషయంలో ఇక జ్యోతి గారు ఆ నింద తనపై వేసుకున్నారు. అసలు యాక్సిడెంట్ చేసింది ఎవరో కాదు ఈ జీవననే అని చెప్పగానే ఇక ఒక్కసారే షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. ఆదిత్య, ఆనంది ఇంకా ఇంట్లో వాళ్ళంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని ఆదిత్య అంటూ ఉంటాడు. అవునన్నయ్య నిజం మాట్లాడుతున్నాను, అసలు యాక్సిడెంట్ చేసింది జీవన, జ్యోతి గారు ఏ తప్పు చేయలేదు, కానీ చేయని తప్పుకి ఇంకా శత్రువులా భరిస్తూనే మన కుటుంబానికి శత్రువులా ఉంటూనే ఉంది, అసలు శత్రువేమో ఈ ఇంట్లోనే సంతోషంగా ఉంటుంది అని చెప్పగానే సునంద ఏంట్రా జీవన యాక్సిడెంట్ చేయడం ఏంటి అని అనగానే ఆ విషయం నీకెలా తెలుసు అని ఇక సునంద ఇంట్లో వాళ్ళంతా అడుగుతూ ఉంటారు. అప్పుడు చైతన్య అవునమ్మా ఈ విషయం నాకు ఎలా తెలుసు అంటే ఇక జీవన ఫ్రెండ్ తన ఫ్రెండ్ స్వప్న ఉంది కదా, తన బాయ్ ఫ్రెండ్ నా ఫ్రెండ్ వాడే ఇక తన గర్ల్ ఫ్రెండ్ చెప్పడం ద్వారా ఇక ఆ నిజం నాకు చెప్పాడు. ఈ జీవనే యాక్సిడెంట్ చేసి ఇక వాళ్ళమ్మ తన ఆ నింద తనపై వేసుకోవడం వల్ల వాళ్ళమ్మ మన ఇంటికి శత్రువు అయిపోయింది. కానీ జ్యోతి గారు చాలా మంచివారు, ఇంత శత్రుత్వాన్ని మనం పెంచుకున్నా కానీ మనకితో మాత్రం తను ఇక బంధుత్వం కలుపుకోవాలని చూస్తూ ఉంటుంది. ఇక అలాంటి గొప్ప వాళ్ళని దూరం పెట్టకూడదమ్మా, తెలిసింది కదా అసలు నిజమేంటో అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక సునంద అయితే స్టన్ అయిపోతుంది. ఇదంతా చేసింది ఈ జీవనన, ఏమీ తెలియని జ్యోతిని ఎన్నోసార్లు బాధ పెట్టాను, అయితే శత్రువునే ఇంట్లో పెట్టుకున్నానా, మరే నా శత్రువు ఇక నీ అన్నయ్యని యాక్సిడెంట్ చేసింది ఈ జీవనాన్ని తెలిసి కూడా నువ్వెందుకురా ఈ ఇంటికి కోడల్ని చేశావు అని సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడు చైతన్య అమ్మ నీలాగే నేను కూడా మీరు జ్యోతి గారని తెలిసి తనపై ఎంత శత్రుత్వాన్ని పెంచుకున్నావో నేను కూడా ఈ యాక్సిడెంట్ చేసింది జీవనని తెలిసాక జీవనకి తగిన విధంగా బుద్ధి చెప్పాలి, అన్నయ్య కాళ్ళు పట్టించుకునేలా చేయాలి, తన తప్పు తెలుసుకునేలా చేయాలని ఇదంతా ప్రేమ ట్రాక్ చేసి తనని నమ్మించి ఇక తనని ప్రేమించినట్లు నటించి తనని పెళ్లి చేసుకుని లొంగ తీసుకున్నాను. ఇక ఆ విషయం తనకు శోభనం రోజే బయట పెట్టాను ఆ నిజాన్ని. ఇక గుండె పగిలిపోయేలా అయిపోయింది ఈ జీవన. ఇక త్వరలోనే తనకి బుద్ధొచ్చేలా చేసి అన్నయ్య కాళ్ళు పట్టుకునేలా చేస్తానని తనకు వార్నింగ్ కూడా ఇచ్చాను అని చెప్పగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక సునంద అయితే ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునమ్మా నువ్వుగాక ఇక జ్యోతి గారిని ఎంత శత్రుత్వం పెంచుకున్నావో నేను కూడా ఈ జీవనపై శత్రుత్వంతో పెళ్లి చేసుకున్నాను. తనకి బుద్ధొచ్చేలా చేసి అన్నయ్య కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరేలా చేద్దామని అన్నయ్యని ఎంతగా బాధ పెట్టింది. ఆ రోజు యాక్సిడెంట్ చేసింది, పెళ్లి పీటల నుంచి అన్నయ్యని కాదని వెళ్ళిపోయింది. అలాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదనే పెళ్లి చేసుకున్నాను, ఇక బుద్ధి చెప్పాలనుకున్నాను అని చెప్పగానే సునంద స్టన్ అయిపోతుంది. నన్ను క్షమించురా, నేను తప్పు చేశాను, ఇక నా శత్రువు కూతుర్నే నా ఇంటి కోడల్ని చేశావని, ఇక నువ్వు ఏమీ చేతగాని వానివని ఎన్నో మాటలు అన్నాను, నన్ను క్షమించురా, అసలు విషయం మీద నేను తెలుసుకోలేకపోయాను. మీ అన్నయ్యకి చేసిన ద్రోహానికి ప్రతిఫలంగా తనని పెళ్లి చేసుకున్నావా అని ఇక సునంద అయితే ఇక చైతన్యని పొగుడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య జీవన చెంప పలగొట్టి ఇప్పటికైనా క్షమాపణ కోరు, మా అన్నయ్య కాళ్ళపై పడి క్షమించమని బ్రతిమిలాడు, అలా అయితేనే ఈ ఇంట్లో ఉంటావు, లేకపోతే ఇప్పుడు ఇన్ని రోజులు మీ అమ్మగారిని ఎలా శత్రుత్వంగా చూస్తున్నామో ఇంట్లోకి రానివ్వకుండా అదేవిధంగా నిన్ను మాత్రం ఎప్పటికీ ఈ ఇంట్లో గుమ్మం దాటి బయటికి రానిమ్మం, అటు మీ అమ్మ వాళ్ళు కూడా నిన్ను రానివ్వరు, అప్పుడు రోడ్డుపై షిప్ప పట్టుకొని అడుక్కోవాల్సి వస్తుంది అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన, నన్ను క్షమించండి అత్తయ్య గారు, నేను అనుకోకుండా ఇక ఆదిత్య బావ గారిని యాక్సిడెంట్ చేశాను, కానీ ఆ నింద మా అమ్మ తనపై వేసుకొని ఇన్ని రోజులు ఇక చాలా బాధపడింది, నన్ను క్షమించత్తయ్య గారు, నేనే ఈ తప్పు చేశాను ఇక అని బాధపడుతూ ఉంటుంది జీవన అయితే. నిన్ను క్షమించాలా, నా కొడుకు చేసిన ద్రోహానికి నిన్ను ఏ రోజు క్షమించలేను, ఈ ఇంట్లో నా కోడలిగా అడుగు పెట్టావు కాబట్టి ఇంటి నుంచి బయటికి పంపించను, కానీ నీకు మాత్రం చుక్కలు చూపిస్తాయి ఇంట్లోనే అని ఇక అరుస్తూ ఉంటుంది సునంద అయితే. ఇక రోజు జీవన కుమిలిపోయేలా చేస్తూ ఉంటుంది ఇక సునంద అయితే. అప్పుడే ఇక చైతన్య, అమ్మ నాకు ఒక మాట ఇచ్చావు, ఆనంది వదినని సంతోషంగా ఉంచాలంటే జ్యోతమ్మ గారు జ్యోతి గారు ఈ ఇంటికి రావాలి, ఈ పార్టీకి అటెండ్ కావాలి, ఆనంది వదిన సంతోషంగా ఉండగలదు అని చెప్పగానే ఇక సునంద అయితే ఖచ్చితంగా నేను జ్యోతిని పిలుస్తానురా, ఈ పార్టీకి జ్యోతిని పిలిచి జ్యోతికి క్షమాపణ చెప్తాను, ఆ తర్వాత ఆనంది కూడా చాలా సంతోషపడుతుంది కదా అని అందరి ముందు ఇక సునంద అయితే జ్యోతికి ఫోన్ చేస్తుంది. అప్పుడే జ్యోతి, ఇదేంటి సునంద గారేంటి నాకు ఫోన్ చేస్తున్నారు, నేనంటేనే గిట్టదు, అలాంటిది నాకు ఫోన్ చేయడం ఏంటి అని ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటి జ్యోతి ఏం జరిగింది అని అనగానే వినండి అని స్పీకర్ పెడుతుంది. వెంటనే ఇక జ్యోతితో అయితే, జ్యోతి నువ్వు మా ఇంట్లో పార్టీ ఉంది, ఈ పార్టీకి ఈరోజు మీ ఫ్యామిలీ మొత్తం రావాలి అని సునంద చెప్పగానే ఇక జ్యోతి అయితే చాలా సంతోషపడుతుంది. ఇక జ్యోతి వాళ్ళ కుటుంబం మొత్తం అక్కడికైతే వస్తారు. ఇక అక్కడ ఉన్న అందరి ముందు ఇక సునంద జ్యోతి దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు జ్యోతి, అసలు నిజమేంటో ఈరోజు తెలుసుకున్నాను, నన్ను క్షమించు, ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టినందుకు, ఆనందికి నువ్వు ఎంతో చేశావని ఆనంది ప్రతిసారి మిమ్మల్ని వద్దనుకోదు, ప్రతిసారి జ్యోతి గారు జ్యోతి జ్యోతమ్మ జ్యోతమ్మ అంటుంటే నేను ప్రతిసారి కోప్పడేదాన్ని, అసలు గొప్పతనం నీలాంటి వాళ్ళని చూస్తేనే తెలుస్తుంది అని ఇక సునంద అయితే ఇక జ్యోతిని పొగుడుతూ ఉంటుంది. ఈ విధంగానైతే ఇక జ్యోతి ఫ్యామిలీ ఇటు సునంద ఫ్యామిలీ మొత్తం కలిసిపోతారు ఈ పార్టీ ద్వారా, చైతన్య ద్వారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.